హలో నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. అశేష జనవాహిని మధ్య సాగర తీరంలో ప్రధానమంత్రి modi రోడ్ షో సాగింది. ఈ రోడ్ షోలో ప్రధానితో పాటు A P C M Chandrababu, deputy C M Pawan Kalyan కూడా పాల్గొన్నారు. సో విశాఖలోని సిరిపురం జంక్షన్ నుంచి ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్ వరకు సాగింది యాత్ర. దారి పొడవునా భారీగా తరలివచ్చిన జనం ముగ్గురు నేతలపై పూల వర్షం కురిపిస్తూ స్వాగతం పలికారు. విశాఖ నగరం modi, చంద్రబాబు, pavan కళ్యాణ్ నినాదాలతో దద్దరిల్లిందట. ఎన్నికల తర్వాత తొలిసారిగా విశాఖ వచ్చిన మోడీకి కూటమి ప్రభుత్వం ఘన స్వాగతం పలికింది. ఈ కార్యక్రమం కోసం ప్రత్యేక కమిటీ వేసి జనాన్ని సమీకరించారు. పోలీసులు కూడా భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. రోడ్ షో జరిగే ప్రాంతాల్లో మంగళవారం సాయంత్రం నుంచి ఆంక్షలు విధించారు. భారీగా ట్రాఫిక్ను కూడా మళ్లించడం జరిగింది. సో రోడ్స్ రోడ్ షో కంటే ముందు ఢిల్లీ నుంచి వచ్చిన ప్రధానమంత్రికి విశాఖలో governor Nazeer, C M Chandrababu, deputy C M Pawan Kalyan స్వాగతం పలికారు. ఐఎన్ఎస్ డేగాకు ముందే చేరుకున్న ముగ్గురు నేతలు మోడీని ఆహ్వానించడం జరిగింది. అక్కడి నుంచే నేరుగా సిరిపురం చేరుకున్న ప్రధానమంత్రి అక్కడ నుంచి రో రోడ్ షోలో పాల్గొన్నారు. దాదాపు గంట పాటు ఈ రోడ్ షో కొనసాగిందట. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు. అక్కడే రెండు లక్షల కోట్లకు పైగా విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. రైల్వే జోన్, పారిశ్రామిక hub, green hydrogen hub, bulk drug పార్కులకు కూడా భూమి పూజ చేశారట. వర్చువల్గా విశాఖ రైల్వే జోన్ ప్రధాన కేంద్రం పూడిమడకలో గ్రీన్ హైడ్రోజన్ హబ్, నక్కపల్లిలో bulk drug park, Krishnapatnam industrial road, Guntur, Bibinagar, Gooty, Pendekal railway లైన్ల డబ్లింగ్ పనులకు భూమి పూజ చేస్తారు. అదే వేదికపై చిలకలూరిపేట ఆరు లైన్ల బైపాస్ రోడ్డును జాతికి అంకితం చేస్తారు. విశాఖ పర్యటన ముగించుకున్న తర్వాత modi భువనేశ్వర్ వెళ్ళిపోతారట. సో modi పర్యటన సక్సెస్ అయిందా? ఆంధ్రప్రదేశ్కి ఏమైనా లాభం చేకూరిందా? యా ప్లీజ్ కామెంట్స్లో చెప్పండి మిత్రులారా.